మీరు ఈ సినిమా పేరు ఎప్పుడైనా విన్నారా? ఎంఎల్ఏ ఎంఎల్ఏ. సరే, జామి చెట్టు మీదనున్న జాతి రామ చిలుక, ఈ పాట ఎప్పుడైనా విన్నారా? ఇది పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలైనటువంటి ఎంఎల్ఏ సినిమాలోనిది. ఏఎం రాజా the Jikki ఈ పాటని పాడారు. రచన ఆరుద్ర. ఆ సినిమా కాపీ ఇప్పుడు మనకి దొరకటం లేదు, కానీ దొరికితే ఏమైనా ఈ పాటలు ఏమన్నా దొరకొచ్చేమో అనుకుంటున్నాను. దీనికి ఈ సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు గారు. ఒకసారి ట్రై చేయండి, పాట దొరకొచ్చు. చాలా ఫేమస్ పాట ఇది, పంతొమ్మిది వందల యాభై ఏడు. అయితే చిత్రం ప్రింట్ దొరకట్లేదు కాబట్టి మనకి ఇది దొరకకపోవచ్చు. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.